ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉన్నట్టుంది. ఈ ఏషియా కప్లో మ్యాచ్ ఉంది వాళ్ళ ఇండియా పాకిస్తాన్. ఇవాళ మనం మరి మొన్న అంటే ఏదో హడావిడి చేశారు బాయ్కాట్ అని, వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. మ్యాచ్ ఉన్న విషయం కూడా చాలామంది పట్టించుకోవట్లేదు. కాకపోతే ఎందుకంటే ఎప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఓ అమ్మ అసలు విపరీతమైన క్రేజు, నరాలు దిగిపోయే ఉత్కంఠ, ఇదంతా ఉంటుంది. ఈసారి పెద్దగా ఏం కనపడుతుందా. అయితే లాస్ట్ టైం మొన్న మ్యాచ్లో మ్యాచ్ అయిపోయాక ఇండియా మాకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, మాకు చెప్పకుండా వెళ్ళారు, లోపలికి వెళ్ళి తలుపేసుకున్నారు, మా అమ్మ తలుపేసుకున్నారు, మ్యాచ్ రిఫరీ మాకు సారీ చెప్పాలి, సూర్యకుమార్ యాదవ్ మాకు సారీ చెప్పాలి, లేకపోతే మేము బాయ్కాట్ చేస్తామని ఏదో కథలు పడ్డారు పాకిస్తాన్ వాళ్ళు. బాయ్కాట్ చేస్తే చేసుకోండి నాయన, కాకపోతే మీరు బాయ్కాట్ చేయాలంటే ఇంత డబ్బులు చెల్లించాలని చెప్తే వామ్మో అంత డబ్బులు మాకాడన్నాయి లేదు సార్, తప్పు అయిపోయింది సారీ సార్ అని చెప్పి వచ్చి మ్యాచ్ ఆడిపోయారు. రిఫరీ క్షమాపణ చెప్పాలని అది కూడా దబ్బలేదు, సూర్యకుమార్ క్షమాపణ చెప్పాలని అది కూడా దబ్బలేదు. సో ఇవాళ మ్యాచ్ ఉంది. ఇవాళ మ్యాచ్కి ముందు మ్యాచ్ సహజంగా మ్యాచ్కి వన్ డే ముందు ఏం జరిగిందంటే కెప్టెన్లు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాలి, దాన్ని బాయ్కాట్ చేశారు పాకిస్తాన్ వాళ్ళు. అంత అంతకు మించి వాళ్ళు చేయగలిగింది చేసేది ఇంకేమీ లేనట్టే కనపడుతుంది. సో ఈరోజు మ్యాచ్ ఉంది మళ్ళీ, మరి మనోళ్ళు ఇంకో దెబ్బేస్తారా వాళ్ళకి, లేకపోతే ఈసారి ఏమన్నా కొంచెం అటు ఇటు అవకాశం ఉందా చూడాలి. ప్రస్తుతానికైతే బూమ్రా బౌలింగ్ మంచి ఫామ్లో ఉన్నాడు. కాకపోతే హార్దిక్ పాండ్యా బూమ్రాతో బాల్ పంచుకోవటమే కొంత అంత అనిపించట్లేదు. హార్దిక్ పాండ్యా ఫస్ట్ స్పెల్ వేసి అంత స్థాయి బౌలర్ కాదనేది నా అభిప్రాయం. బ్యాటింగ్ కూడా అభిషేక్ శర్మ ఆడుతున్నాడు కానీ కొంచెం నిలబడాలి ఎక్కువసేపు. మనోడు ఆడిన ఈ ఏషియా కప్లో ఆడిన మూడు మ్యాచ్ల్లో ముప్పై దాట్ల ముప్పై నలభై మధ్య అవుట్ అయిపోతున్నాడు. కొంత అభిషేక్ శర్మ లాంటి విధ్వంసకర ప్లేయరు ఓ పది ఓవర్లు గ్రీజ్లో ఉండాలి. పది ఓవర్ల పాటు అభిషేక్ శర్మ గ్రీజ్లో ఉంటే అయిపోయినట్టే, పాకిస్తాన్ చెక్కేసినట్టే సగం. తర్వాత స్పిన్నర్లు ఎలాగో మన కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి అద్భుతంగా వేస్తున్నారు, అందులో డౌటే లేదు. కాకపోతే కొంచెం అభిషేక్ శర్మ స్టాండర్డ్ ఇవ్వాలి. గిల్లు ఘోరంగా ఫెయిల్ అయ్యాడు ఈ సీజన్ మొత్తం, ఏషియా కప్ మొత్తం ఘోరంగా ఫెయిల్ అయ్యాడు. గిల్లు, అభిషేక్ శర్మ ఓపెనింగ్ స్టాండ్స్ బలంగా ఉంటే గెలుపు మందే తిరుగులేదు. వన్డౌన్లో సంజు కొంచెం బాగానే ఫామ్ కనపరుస్తున్నాడు, ఇంకొంత బాగా ఆడాలి సంజు. సో హార్దిక్ పాండ్యా బ్యాటింగ్ పెద్దగా ఏం కనపడలేదు. Openers, main openers Gill, Abhishek Sharma బాగా ఆడితే, సంజు స్థాయికి తగ్గట్టు ఆడితే, సూర్యకుమార్ యాదవ్ మెరుపులు మెరిపిస్తే, హార్దిక్ పాండ్యా నిలబడితే మాత్రం గెలుపు మందే. చూడాలి మరి, ఎందుకంటే వాళ్ళు కూడా కొంచెం గట్టిగా ఉంటారు కదా ఈసారి. సూర్యకుమార్ యాదవ్ ఏమంటున్నారంటే, మా కుర్రలందరూ ఒకటే చెప్పా, బయట శబ్దాలను పట్టించుకోవటం ఉత్తమం, అప్పుడే టోర్నీ ఉత్తమ ప్రదర్శన చేస్తూ ముందుకు సాగగలం, బయట విషయాలు వదిలేయండి అని చెప్తున్నారు. సో ఎవరైతే వీళ్ళు లాస్ట్లో ఏ మాకు ఆ బాయ్ ఆ రిఫరీని బాయ్కాట్ చేస్తారా లేదా, ఆ రిఫరీని బాయ్కాట్ చేస్తారా లేదా అన్నారు, ఈ మ్యాచ్కి కూడా మళ్ళీ అదే రిఫరీ అంట మ్యాచ్కి.
హైలైట్ కదా పైక్రాఫ్ట్. వాళ్ళ అభ్యంతరాలు పట్టించుకోవట్లేదు. అయితే మ్యాచ్ అధికారుల వివరాలు ఇంకా బహిర్గతపరచలేదు. గత ఆదివారం పాక్ ఆటగాళ్లతో కరచాలనం చేయడానికి భారత ఆటగాళ్ళు తిరస్కరించడంతో వివాదం చెలరేగింది. సో ఈ ఘటనకు పైక్రాఫ్ట్ను బాధ్యుని చేస్తూ తమ మ్యాచ్ నుంచి అతను తప్పించాలని కోరింది. కానీ ఏం పట్టించుకోలేదు అనుకోండి ఐసీసీ, వాళ్ళని దేకట్లేదు. సో ఈ మ్యాచ్లో కూడా కరచాలనం ఉండదు, ఖచ్చితంగా చేయరు. మన వాళ్ళు ముందే చెప్పారు మేము వాళ్ళని కరచాలనం చేయమని. సో ఈ మ్యాచ్లో కూడా ఉండే అవకాశం లేదు. కాకపోతే కొంత మన వాళ్ళు గతం కంటే ఈ మ్యాచ్లో మరింతగా మరింత బలంగా మన బ్యాటింగ్ కానీ మన ఇది కానీ చూపించాల్సింది. ఎందుకంటే వాళ్ళు కొంత ఓడిపోయి ఉన్నారు కాబట్టి, కొంత దెబ్బతిన్నారు కాబట్టి కొంత లైట్ తీసుకోకూడదు. మనం కూడా సీరియస్గా ఆడి మరో చావు దెబ్బ కొట్టాలి పాకిస్తాన్ని.